Welcome to nine V News. నా పేరు సుమలత.
జగ్గయ్యపేటకి గడిచిన ఇరవై సంవత్సరాలుగా ఒక స్లో పాయిజన్ లాగా జగ్గయ్యపేట మీద కెమికల్ దాడి జరుగుతూ ఉంది. దీన్ని ప్రజలు గ్రహించడానికి ఒక పది సంవత్సరాలు పట్టింది. ఆ పది సంవత్సరాల నుంచి మేము ఈ జగ్గయ్యపేటలో వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి రోగాలు, అంటే కిడ్నీ వ్యాధులు కావచ్చు, కళ్ళు దురదలు కావచ్చు, స్కిన్ డిసీజెస్ కావచ్చు, క్యాన్సర్లు కావచ్చు, ఇవన్నీ ఇంత అబ్నార్మల్గా ఎందుకు వస్తున్నాయి, ఈ కీళ్లవాతాలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి విచారించగా మాకు అర్థమైంది ఏంటి అంటే, చాలామంది డాక్టర్స్ కూడా చెప్పింది జగ్గయ్యపేటలో ఉన్నటువంటి కెమికల్ పొల్యూషన్ వల్ల ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కెమికల్ పొల్యూషన్ ఏ స్థాయికి మారిపోయిందంటే, ఇప్పుడు మనకి జగ్గయ్యపేటలో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్లో ఎంతమంది రోగులకి డయాలసిస్ జరుగుతుందో తెలుసుకుంటేనే మన జగ్గయ్యపేట పరిస్థితి అత్యంత ప్రమాదకరంలో ఉన్నది అని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఇది ఇలా ఉంటే జగ్గయ్యపేట భూగర్భం కానివ్వండి, గాలి కానివ్వండి, నీరు కానివ్వండి, కెమికల్ ఎఫ్లుయెంట్స్ తోటి నిండిపోయినాయి. కెమికల్ ఫ్యాక్టరీలు దారుణాతి దారుణంగా రివర్స్ బోరింగ్ తోటి భూమిలోకి యాసిడ్ని నింపేసి జనం మీద సచ్చినా పర్లేదని కావాలని వాంటెడ్గా జనం మీద దాడి చేస్తున్నారు కెమికల్ తోటి. దాని పరిణామంగా జగ్గయ్యపేట చుట్టుపక్కల ఇప్పుడు షేర్మోద్పేట విలేజ్ కావచ్చు కానివ్వండి, సాయినగర్ కావచ్చు, తొరగుంటపాలెం కావచ్చు, శాంతినగర్ కావచ్చు, విష్ణుప్రియ నగర్ కావచ్చు, అదేవిధంగా కోర్టు వరకు కూడా ఆ యాసిడ్ గాలులతోటే కళ్ళు తిరిగి కింద పడిపోయే పరిస్థితులు, అనేక మంది స్కూల్ పిల్లలు కళ్ళు తిరిగి కోమాలకు వెళ్ళే పరిస్థితులు మనం షేర్మోద్పేట విలేజ్లో చూసాం. అదేవిధంగా ఇప్పుడు జగ్గయ్యపేట ప్రాంతంలో కూడా చూస్తా ఉన్నాం. వీటి తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే హార్ట్ స్ట్రోక్లు. ఈ కెమికల్ ప్లాంట్స్లో ఆటోనగర్ ఐపీ ప్రాంతాల్లో ఉన్న కెమికల్ ప్లాంట్స్లో బాయిలర్లు మాటికి ఒకసారి ఎందుకు బరస్ట్ అవుతున్నాయి? ప్రతి నెల ఏదో ఒక బాయిలర్ పేలిపోతా ఉంది. అనేక మంది కార్మికులు చనిపోతా ఉన్నారు. ఆ చనిపోయిన కార్మికులు ఎంతమంది చనిపోయారు, ఎక్కడికి తీసుకెళ్లారు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, భార్యలు ఏమైపోయారని చెప్పేసి కనీస పరిశోధన కూడా ఇక్కడ జగ్గయ్యపేట పోలీసు వారు కానివ్వండి, జగ్గయ్యపేట స్థానికులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరు వారి మీద జాలి కూడా కనీసం పట్టడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో జగ్గయ్యపేటలో ఉన్నటువంటి కెమికల్ పొల్యూషన్ రాబోయే తరాల యొక్క మనుగడనే ప్రశ్నార్థకంగా మార్చేస్తా ఉంది. కారణం, ఆటో నగర్లో కనీసం రెండు వందల పైగా ఇండస్ట్రీలు చిన్నా చితక తలుపులు తాళాలు వేసుకొని దూరంగా పోయి బిక్కు బిక్కుమంటూ బతుకుతా ఉన్నాం. ఆటో నగర్లో డబ్బులు మేము కట్టుకుంటూ, ఆటో నగర్లో పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడ ఇండస్ట్రీలు కట్టుకొని అవన్నీ మూసేసుకొని బయటకు వెళ్తున్నాం. అడిగితే మా రోదన అరణ్య రోదనగానే మిగిలిపోతుంది తప్ప సమాధానం చెప్పే అధికారి లేడు, వాళ్ళ మీద చర్యలు తీసుకునే అధికారి లేరు. జగ్గయ్యపేట మీద కెమికల్ దాడి చేసేటువంటి కెమికల్ ఫ్యాక్టరీలు దౌర్జన్యాలు ఏ స్థాయిలో ఉన్నాయని చెప్పడానికి మీకు కొన్ని ఉదాహరణలు చెప్తానండి.
ఈ బాయిలర్లు పేలి కానీ అక్కడ ఉన్నటువంటి నీళ్లు తాగి కానీ చనిపోతున్నటువంటి మనుషుల లిస్ట్ ఇప్పటివరకు అయితే లేదు. అనేక గొర్రెలు చనిపోయినాయి, పేపర్లో కూడా పడ్డాయి. మేము ఆధారాలతో సహా పోలీసు వారికి ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత కుక్క పిల్లలు అక్కడ తిరిగేటువంటి మూగజీవాలు, గొర్రెలు కావచ్చు, కుక్క పిల్లలు కావచ్చు, గేదెలు కావచ్చు, అవి తాగి చనిపోతా ఉన్నాయి. ఆధారాలతో సహా తీసుకెళ్లి పోలీసు వారికి ఇస్తా ఉన్నాం. అక్కడ చనిపోతున్న మనుషులకి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి వాళ్ళు ఎందువల్ల చనిపోతున్నారని చెప్తే కనీసం కుటుంబాలకు కూడా పూర్తి స్థాయిలో తెలియనివ్వకుండా చివరికి సెటిల్మెంట్లు చేసేస్తా ఉన్నారు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో మేము కోర్టుని లోక్ అదాలత్ను ఆశ్రయించడం జరిగింది. లోక్ అదాలత్లో కెమికల్ పొల్యూషన్ జరుగుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏడు కెమికల్ ఫ్యాక్టరీస్, ఆ కెమికల్ ఫ్యాక్టరీస్ టైర్ల కంపెనీ ఒకటి, కెమికల్ అండ్ ఫార్మా, వీళ్ళందరూ కలిసి పొల్యూషన్ జరుగుతుందని చెప్పేసి ఒప్పుకోవటం జరిగింది. వీళ్ళే కాదండి, A P I C, pollution control board, inspector of factories వీళ్ళందరూ కూడా ఒప్పుకోవటం జరిగింది. ఒప్పుకున్న తర్వాత తప్పు చేశారు కాబట్టి మీరు కాంపన్సేషన్ ఏమిస్తారు, మీరు ఎలా చేస్తారని చెప్పేసి మెజిస్ట్రేట్ గారు, అంటే లీగల్ సెల్ అథారిటీ చైర్మన్ గారు వాళ్ళకి గడువు ఇవ్వటం జరిగింది. వాళ్ళు స్పందించకపోను చట్ట వ్యతిరేకంగా దౌర్జన్యాలకు పాల్పడతా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. మన రక్షణ కోసం మనం ఏం చేయాలనేది ఆలోచించుకొని మేము తదుపరి చర్యలకి ముందుకెళ్తామండి. ఇరవై నాలుగో తారీఖున వాయిదా ఉందండి. ఆ వాయిదా ప్రకారం కాంపన్సేషన్స్ ఏమి ఇస్తారని మెజిస్ట్రేట్ గారు అడిగారు. వారు సమాధానం చెప్పాలి. వాళ్ళు ఏ సమాధానం చెప్పకపోతే మేము చట్టపరంగా ముందుకెళ్తాం, ప్రజాపరంగా ముందుకెళ్తాం, ఉద్యమపరంగా ముందుకెళ్తాం, సామాజికంగా ముందుకెళ్తాం. అని ఉన్నారన్న దానికి ఒక ఉదాహరణ చెప్తాను. కోర్టులో లోక్ అదాలత్లో మ్యాజిస్ట్రేట్ గారు మీరు పొరపాటు చేశారు, పొల్యూషన్ చేశారు కాబట్టి వాళ్ళకి కాంపన్సేషన్ ఏమి ఇస్తారు అని చెప్పేసి కెమికల్ ఫ్యాక్టరీ ఓనర్ని వారు అడిగి సంప్రదింపులు చేసుకోండి అని చెప్పడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ చైర్మన్ గారు వెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ గారు వచ్చి నేను పరిశీలిస్తాను అని చెప్పడం జరిగింది. ఆయన శాంపిల్స్ తీసుకెళ్తాను అని చెప్పడం జరిగింది. ముప్పై ఒక్క మంది కౌన్సిల్ మొత్తం కూడా ఏకగ్రీవంగా జగ్గయ్యపేట కెమికల్ ఫ్యాక్టరీల మీద మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఇన్ని జరిగినప్పటికీ కూడా దౌర్జన్యంగా ఏవైతే చిన్నా చితగా ఇండస్ట్రీలు ఉన్నాయో, బోర్లు పాడైపోయినాయో, ఒక రిగ్గు శ్రీ భాగ్య అనేటటువంటి కంపెనీకి సంబంధించిన ఒక రిగ్గు తీసుకొచ్చి దాని నెంబర్ కూడా మీకు ఇస్తామండి. బలవంతంగా మా ఆస్తుల్లోకి జొరబడి ఆ బోర్లు మొత్తం కూడా ధ్వంసం చేసి నీళ్ళన్నీ కూడా ఎత్తి ఫ్లష్ అవుట్ చేసి మొత్తం రోడ్డు మీద పారబోసారు. ఆ యాసిడ్ వాసనలకు కానివ్వండి, ఆ రో ఆ రోడ్డు మొత్తం పాడైంది, మా ఆస్తులు పాడైంది. వీటి మీద చర్యలు తీసుకోండి.
ఏ అయితే సాక్ష్యాధారాలే మాపు చేయడానికి ప్రయత్నం చేశారో, ట్రెస్పాసింగ్ చేశారో, మమ్మల్ని తప్పుదారి పట్టించడానికి చూశారో, అలాగే ఈ రెచ్చగొట్టే చర్యలతోటి కెమికల్ ఫ్యాక్టరీల వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు? మమ్మల్ని రెచ్చగొట్టి జగ్గయ్యపేటలో ఉన్న శాంతియుత వాతావరణాన్ని పాడు చేయడానికి వాళ్ళు ఈ దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. వీటి మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ వారికి చెప్తే మాకు అక్నాలజ్మెంట్ ఇవ్వడానికి రెండు రోజులు పట్టింది. ఏమనుకోవాలి అధికార గణాన్ని? ఇవన్నీ తెలిసి ఊరుకుంటున్నటువంటి నాయకత్వాన్ని ఏమనుకోవాలి? అందుకనే ప్రజల తరపున ప్రశ్నిస్తున్నాం, ప్రజల తరపున పోరాడతాం, ప్రజల తరపున నిలబడతాం, అవసరమైతే కలబడతాం. చట్టపరంగా మా అర్జీలని మేము ఇస్తూనే ఉన్నాం. అదేవిధంగా తీవ్రంగా మా యొక్క స్వరాన్ని, మా బాధని, మా ఆక్రోశాన్ని వెళ్ళబుచ్చుతూనే ఉన్నాం. ఇదే విధంగా ముందుకెళ్తాం. భారత రాజ్యాంగం చెప్పింది, ప్రాణ రక్షణకి ప్రజలు చేసే ఏ పని కూడా చట్టవిరుద్ధం కాదు అని. కాబట్టి మా ప్రాణాలు, మా పిల్లల ప్రాణాల కోసం ఎంతవరకైనా వెళ్తాం. ఒకసారి ఇప్పుడు మేము ఒక జేఏసీగా ఫామ్ అయ్యాం. ప్రస్తుతం జగ్గయ్యపేటలో ఇరవై ఆరు సంఘాలు దగ్గర దాపు సంఘటిత అసంఘటిత కార్మిక సంఘాలన్నీ కలిసి జేఏసీగా ఫామ్ అవటం జరిగిందండి. ఈ జేఏసీ ఉద్దేశం ఏంటంటే స్వచ్ఛ జగ్గయ్యపేట కోసం. స్వచ్ఛ జగ్గయ్యపేట అంటే జగ్గయ్యపేటలో మా తరం సగం చచ్చిపోయింది, మిగతా తరం అన్న ఆరోగ్యంగా బతకాలనే ఉద్దేశంతో ఈ జేఏసీ ఫామ్ చేయడం జరిగింది. ఈ జేఏసీలో నేను ప్రెసిడెంట్గా, అంటే ధరణికోట వెంకటరమణ నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. వారు ఎల్దండి శ్రీ మందరపు శ్రీనివాస్ గారు సెక్రటరీగా ఉన్నారు. ట్రెజరర్గా బొజ్జ రాజేష్ గారు ఉన్నారు. వైస్ ప్రెసిడెంట్స్గా మన రమేష్ గారు, గద్దే నాని గారు వైస్ ప్రెసిడెంట్స్గా ఉన్నారు. అదేవిధంగా ఇంకొక సెక్రటరీస్గా మన <clears throat> ముజీం గారు. ఇలా మేము బాడీ తయారు చేసుకోవడం జరిగిందండి. అలాగే గౌరవాధ్యక్షులుగాను సలహాదారులుగాను కనపర్తి ప్రసాద్ గారు, కనపర్తి వెంకటేశ్వరరావు గారు, అలాగే కనపర్తి కోటేశ్వరరావు గారు, తర్వాత ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా యూనియన్ ఫామ్ చేసుకుంటాం. ప్రస్తుతానికి ఫామ్ అయిన యూనియన్ ఎగ్జిక్యూటివ్ బాడీ పదకొండు మెంబర్స్ తోటి, సలహాదారులు ఒక ముగ్గురుతోటి ఫామ్ అయింది. రాబోయే రెండు రోజుల్లో మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో బాడీ కూడా ఫామ్ అవుతుంది. మా యొక్క ఎజెండా ఏంటి అనేది మీకు ఒక్క మాటలో చెప్పాను, స్వచ్ఛ జగ్గయ్యపేట. రెండోది, స్వచ్ఛ జగ్గయ్యపేటగా అడ్డుపడుతున్న వాళ్ళు ఎవరు? ఇంత జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్న వాళ్ళు ఎవరు? ప్రజల, నాయకుల, అధికారుల? ఈ పాపానికి కారణమైన వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వెలికి తీసి ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. జగ్గయ్యపేట స్వచ్ఛ జగ్గయ్యపేట కోసం, మా ప్రాణాల కోసం, మనందరి ప్రాణాల కోసం. నిన్న జరిగిన ఒక విషయాన్ని చెబుతాను. ఎంత అలసత్వంతో
ఏడు వర్సెస్ అరవై ఐదు వేల మంది జనాభా.
దీనికి నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఏదన్నా ఇండస్ట్రీ పెట్టాలి, ఏదన్నా చేయాలి అంటే కామన్గా ఎవరికైనా సరే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అనుమతి రావాలి. బయోమెడికల్ వేస్ట్ అంటూ జనరేట్ అవుతుంది. మాదొక హాస్పిటల్, హాస్పిటల్లో రోజు వారి ఎంత బయోమెడికల్ వేస్ట్ జనరేట్ అవుతుంది అనేది వీక్లీ వీక్లీ రిపోర్ట్ ఇస్తారు. కానీ ఇక్కడ ఏదైతే ఏడు కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో ప్రధానంగా వాటి నుంచి వస్తున్న వేస్ట్ ఎక్కడికి పోతుంది అనే దానికి వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా గణాంకాలు లేవు. సో రికార్డు మెయింటెనెన్స్ అంటూ జీరో వాళ్ళ దగ్గర. నేను ఆల్రెడీ స్టేట్ బోర్డు అధికారులకి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మూడు సార్లు. పీజీఆర్ఎస్లో కూడా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా పెట్టడం జరిగింది. కానీ ఎవరి దగ్గర కూడా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ రికార్డు లేదు. వీళ్ళకి ఏంటంటే వైజాగ్లో రాకెమ్ వాళ్ళ తరపున ఉన్న ఒక యూనిట్ ఉంది, రీసైక్లింగ్ ప్లాంట్, అక్కడికి అక్కడికి పంపించాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ దాకా వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు అవుతుందన్న ఉద్దేశంతో అవి తీసుకొచ్చి మన బుగ్గ మాదారం దగ్గర కలుపుతా ఉన్నారు, ఆ ట్యాంకర్లు తీసుకొచ్చి. రెండో రకం, ఆల్రెడీ ఈ ట్యాంకర్ను ఒకసారి పట్టేసుకోవడం జరిగింది పోలీసులకి. వాళ్ళు తీసుకున్నారు, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఏ కంపెనీ నుంచి వచ్చింది ఏంటన్న సంగతి కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఎప్పుడైతే డిపార్ట్మెంట్ సైడ్ నుంచి స్ట్రాంగ్గా లేదో సపోర్ట్ అనేది, రెండోసారి నుంచి ఏం చేస్తున్నారు వాళ్ళు, ఆ వెహికల్స్ని చుట్టుపక్కల వాళ్ళన్నింటినీ కూడా పంపించేసి రోడ్డు ద్వారా పారబోయిస్తున్నారు. అక్కడ నుంచి వస్తుంది ఆ ఫ్యూమ్స్ అనేవి నేరుగా పైప్ లైన్ వెళ్ళిపోతున్న దాని గురించి వాసన రావట్లేదు. కానీ ఇట్లాంటి ట్యాంకర్లు తిరుగుతూ తిరుగుతూ మొత్తం పారబోసుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. దానివల్ల వస్తున్న ప్రమాదం అది. ఇక ఎగ్జాంపుల్ రికార్డెడ్గా ఏంటంటే మీకు నలభై రెండు గ్రామాల్లో కోడ చుట్టుపక్కల నలభై రెండు గ్రామాలకి నీటి సరఫరా ఆపేశారు. ఎందుకని ఆపారు? బుగ్గమాదారంలో వాటర్ పొల్యూషన్ అవుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు ఆపుకున్నారు. అదే వాటర్ని వాళ్ళు జగ్గయ్యపేట సప్లై చేస్తున్నారు. ఎలా సప్లై చేయగలుగుతున్నారు అంటే కోడ నియోజకవర్గం వాళ్ళు రియాక్ట్ అయినంత కూడా జగ్గయ్యపేట నియోజకవర్గంలో అటువంటి యాక్షన్ లేదు. ఆ వాటర్ మాకెందుకు ఇస్తున్నారు మరి? ఇదే వాటర్ కోదాడ గ్రామాలు నలభై రెండు గ్రామాలు ఆపినప్పుడు మన జగ్గయ్యపేటలో అదే డెబ్బై నాలుగు గ్రామాలకు ఎందుకు వాటర్ సప్లై చేస్తున్నారు మీరు? ముందు ఆ వాటర్ సప్లై అనే దాంట్లో ఆ వాటర్ టెస్టింగ్ శాంపిల్స్ చేయమన్నా చేసే అధికారులు లేరు, రియాక్ట్ అయ్యేవాళ్ళు నాయకులు కానీ ఎవరు లేరు. దీనికి దీనికల్లా ప్రధాన ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళకి తెలంగాణలో అధికారులకు ఉన్నంత నిబద్ధత కూడా మన అధికారులకు లేదు. ఈ అధికారులు ఎప్పుడైతే వాళ్ళ దగ్గర ఉన్న డేటా తీసుకొని ముందుకు వస్తారో, వచ్చిన తర్వాత వీళ్ళు పదహారు లక్షల రూపాయలు, నేను మొన్న అడిగింది ఒకటే, ఈ గారిని అడిగాను డైరెక్ట్గా కాన్ఫరెన్స్ కాల్లో పెట్టి అడిగేచ్చారు. వాళ్ళు ఏమని అడిగారు, ఏపీ ఆడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ చేశారు, డాక్టర్ గారు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇప్పటికి ముప్పై రోజులు అవుతుంది, మా వాళ్ళు ఏమైనా ఫోన్ చేశారా అని. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు ఇంతవరకు ఫోన్ చేయలేదని నేను చెప్పాను. వెంటనే వాళ్ళు కాన్ఫరెన్స్ కాల్లో తీసుకొని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని కాన్ఫరెన్స్లో తీసుకొని మాట్లాడిచ్చారు. అక్కడ ఈ గారు అంటాం, సరే ఈ ఫార్మా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఎటువంటి పర్మిషన్లు డైరెక్ట్గా జీవో ఉంది తప్ప మీ ప్రజాభిప్రాయం సేకరణతో పని లేదు అని చెప్పని ఇచ్చారు. అడిగింది ఒకటే వాళ్ళని, మీరు పెట్టడం ప్రజాభిప్రాయ సేకరణ లేదు బాగానే ఉంది, మీ దగ్గర రికార్డు ఉండాలి కదా, వాడు ఏం ప్రోడక్ట్ ప్రోడక్ట్ తయారవుతుంది, రేపు పొద్దున్న దాని నుంచి వస్తుంది వేస్ట్ ఎక్కడికి పోతుంది అనే రికార్డు ఉండాలి కదా అంటే ఆ రికార్డు మా దగ్గర లేదు అని ఆథరైజ్గా చెప్పారు వాళ్ళు.
అలాంటప్పుడు మనం వాళ్ళ దగ్గరికి ఎంత ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఇదే సమాధానం వస్తుంది. కానీ ఒక పదహారు లక్షలు పెనాల్టీ వేసామన్నారు. పదహారు లక్షల పెనాల్టీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఒక ఆస్తి పన్ను కట్టలేదు అనుకోండి, నాకు పెనాల్టీ వేస్తున్నారు, ఓ డెడ్ లైన్ వేస్తున్నారు. మీరు ముప్పై రోజుల్లో కానీ నలభై రోజుల్లో కానీ డబ్బులు కట్టకపోతే మీకు ఇక్కడ నుంచి రెండు రూపాయలు ఇంట్రెస్ట్ చేస్తామనో, లేకుంటే నేను డబుల్ చేస్తామనో, ట్రిపుల్ చేస్తామనో ఏదో ఒక వార్నింగ్ అంటూ ఇస్తున్నారు మనకి మున్సిపాలిటీ వాళ్ళు. యూనిట్కి వేసాం పెనాల్టీ అని చెప్పిన అధికారులు మీరు డెడ్ లైన్ ఎప్పటి వరకు ఇచ్చారంటే చెప్పలేకపోతున్నారు. మా దగ్గర లేదండి ఇది అంటారు. అంటే ఎవరి దగ్గర ఉంది? స్టేట్లో ఉన్న అధికారి దగ్గర లేకపోతే వేరే రాష్ట్రం వెళ్ళి అడగాల? ఏ రాష్ట్రం వెళ్ళి అడగమంటారు మమ్మల్ని? ఇప్పుడు ఢిల్లీ వాళ్ళని అడిగితే వాళ్ళు రాసింది కూడా ఎవరికి రాస్తారు? ఇక్కడ A P state pollution board main control విజయవాడకి రాస్తారు. విజయవాడ ఈ గారే ఆ పరిస్థితి తీసుకొస్తుంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళి అడగమంటారు? సో మాకు ప్రజా ఉద్యమాలు తప్ప ఇంకొక అవకాశం లేదు. అది లేకుండా కళ్ళు చేస్తున్నారు వీళ్ళు. రెండోది ఏంటంటే ఇక్కడ నుంచి యూనిట్లని ఏదో ఒక కంట్రోల్ చేయమని అడగటం కాదు, కంప్లీట్గా ఇక్కడ నుంచి ఆ ఏడు యూనిట్లు తీసేయాలి. ఎందుకంటే మొన్న ఒక దాంట్లో చెప్పిందంటే ముప్పై యూనిట్లు ఉంటే తప్ప ఒక రీట్రీట్మెంట్ ప్లాంట్ ఇక్కడ పెట్టడం కుదరదు అని చెప్పారు అధికారికంగానే. సో ఇక్కడ ఎలాగో ఏడు యూనిట్లు ఉన్నాయి, ఏడు యూనిట్ల కోసం కోటి రూపాయలు పెట్టి రీట్రీట్మెంట్ యూనిట్ కట్టడం కుదరదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నుంచి తరలించడం తప్ప ఇంకొక మార్గం లేదు. ఆల్రెడీ ఒక క్లస్టర్ ఏర్పాటు చేశారు ఇంకో దగ్గర, ఆ క్లస్టర్లోకి వీటిని కూడా కలపాల్సిందిగా అధికారులందరికీ కూడా ప్రార్థిస్తున్నాం. Thank you.
తీవ్రతని ఒకవైపున లీగల్గా అప్రోచ్ అవుతూ, మరోపక్క శాంతియుతంగా ఏ ఏ మార్గాలు అయితే ఉన్నాయో ఆయా మార్గాల్లో ప్రయత్నాలు చేస్తూ, రెండో పక్కన దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం చేయాలనేది అనుకుంటున్నాం. అంటే కామన్ మ్యాన్కి తెలియదు ఈ విషయం. ఎవరో ఎన్లైటెడ్ పీపుల్, అలాగే దగ్గరగా ఉన్న ప్రాంతాల ఆయా ఇండస్ట్రియల్ ఏరియాకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, కేవలం వాళ్ళకి మాత్రం ఈ ఎఫెక్ట్ తొందరగా తెలిసింది. ఇది గ్రాడ్యువల్గా ఇంకా ముందుకు వస్తుంది. అంటే చూడండి, ఆయన చెప్పారు ఇరవై సంవత్సరాలకు జరుగుతుంటే పది సంవత్సరాల నుంచే దీన్ని మనం గుర్తించగలిగామని. సో ఇంకా గుర్తించాల్సిన అవసరం ఉంది కాబట్టి పట్టణంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా ఈ విషయం మీద తెలిసేంత వరకు ప్రచారం జరుగుతుంది. అలాగే మేము వివిధ సంఘాలను కలుపుకొని వెళ్తా ఉన్నాం. మేము కూడా అదే చెప్తున్నాం, వివిధ సంఘాలు ఆయా మీటింగ్లో జరిగేటప్పుడు ఎజెండాలో ఈ అంశం మీద, పొల్యూషన్ మీద చర్చించండి అని చెప్పి, అలాగే ఆయా సంఘాల ఆధ్వర్యంలో తీర్మానాలు సంబంధిత అధికారులకి, అలాగే స్థానికున్న స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులకి, అలాగే అపోజిషన్లో ఉన్న లీడర్లకి, ఎవరైతే పాలకపక్షంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది తీవ్రత. ఇక్కడ జగ్గయ్యపేటలో ఉన్న ప్రజానీకం కోరుతున్నటువంటిది ఇది. మాకు అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు. కేవలం ఇండస్ట్రీస్ వల్ల అభివృద్ధి ఒకటే జరుగుతుంది అనుకుంటే పొరపాటే. ఇండస్ట్రీస్ వల్ల జరుగుతుందంటే అభివృద్ధితో పాటు ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. ప్రాణ నష్టం లేనటువంటి అభివృద్ధిని మేము కోరుకుంటున్నాం తప్ప ఇంత ప్రాణ నష్టంగా ఉండి ఆస్తి నష్టాలు జరుగుతూ ఉన్నాయి, అటు పశుపక్షాదులు నష్టాలు అంటే మీకు ఎప్పుడైతే జీవ వైవిధ్యం దెబ్బతిన్నదో అవన్నీ కూడా దెబ్బతింటాయి. సహజంగానే ప్రకృతి మీద చూపిస్తుంది. అంటే పంచభూతాల మీద నీరు కలుషితమవుతుంది, వాటర్ కలుషితమవుతుంది, ఎయిర్ పొల్యూషన్, అలాగే ఆకా మొత్తం పంచభూతాలు కూడా కలుషితమవుతా ఉన్నాయి. కాబట్టి దీన్ని అధికారులు కానివ్వండి, అలాగే ప్రజాప్రతినిధులు ముందు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళే స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిచి, అలాగే అక్కడ ఉండే ఇండస్ట్రీలను కూడా పిలిచి మాట్లాడి దీనికి ఈ సమస్యకి త్వరితగతిన ముగించాల్సిన అవసరం ఉందని చెప్పి, అట్లీస్ట్ ఏ ఏ సబ్ ఫ్యాక్టరీస్ నుంచి ఆ విషవాయువులు వస్తున్నాయో అట్లీస్ట్ వాటిని ఫస్ట్ బేస్లో వాటిని మాత్రం కంప్లీట్గా క్లోజ్ చేయాల్సిన అవసరం ఉందనేది మీ ద్వారా ఈ ఇవాళ ఎవరైతే రూలింగ్లో ఉన్నారో, అలాగే ఎవరైతే ప్రజాప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి తెలియజేస్తారు. మనము ఒక ఎగ్జామ్షన్ అనేది ఇవ్వటం మొదలెడితే ఒక ఎగ్జామ్షన్ అనేది ఇవ్వటం మొదలెడితే దాన్ని తాత్కాలికంగా కొద్ది రోజులు చేస్తారు. మనం చూసాం, సిమెంట్ ఇండస్ట్రీస్ విషయంలోనే మనం చూసాం. దానిలో ఆ పొల్యూషన్ రాకుండా చేయడానికి అనేక మార్గాలు ఉన్నప్పటికీ రేత్రిపూట పైకి వదిలేయటం డస్ట్ని చాలా రోజులు ఎదుర్కొన్నాం మనం సమస్యని. అలాగా ఎగ్జామ్షన్ అనేది లేకుండా చేస్తేనే కంప్లీట్గా సాల్వ్ అవుతుందేమో అని నా ఉద్దేశం అండి. త్వరితగతిన అంటే వాళ్ళకి షిఫ్ట్ చేసుకోవడానికి కొంత టైం కావాలి కాబట్టి అలాంటిది ఏదైనా ఉంటే యాక్సెప్టెన్స్ ఉంటుంది. కానీ అసలు ఆ ఇండస్ట్రీస్ అనేవి ప్రాణాంతకమైనటువంటి సంబంధించిన ఏ ఇండస్ట్రీ కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదనేది మా డిమాండ్ సార్.
రెండోది ఏంటంటేనండి, ఆ ఇండస్ట్రీస్ పెట్టడమే ఇక్కడ తప్పు. ప్రజా నివాసాల మధ్యలో ఇండస్ట్రీస్ పెట్టారు, అవి ప్రజా నివాసాల మధ్యలో ఉన్నాయి, అవి చట్టరీత్యా వ్యతిరేకం. అంతేకాకుండా gas pipe line, high pressure gas pipe line పోతుంది జగ్గయ్యపేట మధ్యలో నుంచి. ఆ గ్యాస్ పైప్ లైన్ సిమెంట్ ఈ ఫ్యాక్టరీస్ పక్క నుంచే వెళ్తుంది, కెమికల్ ఫ్యాక్టరీ, అవి తినేస్తుంది ఆ గ్యాస్ పైప్ లైన్. అది కనుక బ్లాస్ట్ అయితే అత్యంత దారుణమైన పరిస్థితుల్ని, ప్రాణ నష్టాన్ని జగ్గయ్యపేట ఎదుర్కోబోతుంది. ఆ రీత్యా కూడా అక్కడి నుంచి కెమికల్ ఫ్యాక్టరీస్ ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి.